ఎలా ఉంది ఎలా ఉంది మూవీ ఇచ్చి పడి మూవీ ఒక పాట అయితే హీరో యాక్టింగ్ పిచ్చి పిచ్చి ఎలివేషన్ అయితే సూపర్ అన్నా చాలా సూపర్ అన్నా హీరో యాక్టింగ్ హీరో యాక్టింగ్ అసలు ఇంక అసలు లాస్ట్ ఫైట్ అయితే అన్నా కిరాక్ అన్నా కిరాక్ మూవీ చాలా బాగుంది అన్నా యాక్షన్ సీన్స్ అయితే సూపర్ জায় <laughs> ভারত <laughs> కొట్టేశాడు బాయ్ అనుకుంటే ఏంటయ్యా బాబా ఫైట్లు అమ్మ బొమ్మ చేశాడు ఆ టైం పొడగొట్టడం మా అమ్మ నీ అమ్మ నేనెప్పుడు చేస్తానో నైన్ ఎట్ట

ఇంకా చెప్తారు ఫస్ట్ హీరో ఫస్ట్ సినిమా అంటున్నారు నాకైతే నా ఆశ అనిపించలేదు సార్ నిజంగా యాక్టింగ్ అయితే తిరిగేషి కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి పోయా మామూలు రావు వేరే లెవెల్ ఉంటది నాకు సినిమా ఇచ్చి ఒకటే ఒకటి చెప్తున్నా అందరికి బోలో భారత్ మాతాకే నిజంగా పక్క అంటే ఒక దేశభక్తి అంటే మన మనసులో ఉండేది కాదు కానీ నిజంగా బయటికి చూపించాలి అంతా అంటే ఒకప్పుడు ఆర్మీ వాళ్ళు కానీ మిలిటరీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి అవంతా వాళ్ళు ఎంత త్యాగం చేస్తారు అవన్నీ సినిమాలో చూపించారు లాస్ట్ ఫార్టీ మినిట్స్ బాగా మీ డైలాగ్ కానీ ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క ఆనిమత్యం అని చెప్పొచ్చు నిజంగా ఒక మంచి పర్ఫెక్ట్ మూవీ ఇది లాస్ట్ ఒక రెత్తా ఈ సినిమా ఎలాంటి చూడాలంటే పిల్లలు పెద్దోళ్ళు పెళ్ళనో పెళ్లి కానో లవర్నో లవలేనో బ్రేక్అప్ అయిన వాళ్ళందరూ వెళ్ళి చూడండి ఆఖరికి ముసలి వాళ్ళు కూడా వెళ్ళి చూడండి నిజంగా అందరి పక్కా నచ్చే మూవీ చూడండి మీ పక్కన చూడండి దేశభక్తి అంటే ఏదో నిరూపించుకోండి జైరామ్ హీరో గారు రామ్ రాకెట్ యాక్షన్ అసలా సినిమా చూసుకున్నప్పుడల్లా కూడా ఫస్ట్ అంతా ఒక రేంజ్ అనుకుందాం సెకండ్ స్టాప్ ఒక్కొక్క సీన్లు ఆ ఎలివేషన్ షాట్లు బాగా నచ్చింది ఏంటంటే ఒక ఐపాల్ లోంచి ఆ జెండా మధ్యలో ఒక రంగు తిరుగుతూ ఉంటది ఏ సినిమా చాలా బాగా డిజైన్ చేశారు ఒక పక్క సెవెన్ ఎయిట్ సిక్స్ ఒక పక్క ఓంకారం ఒక పక్క అయోధ్య రామ మందిరం గీతం ఈ మధ్యలో రేపు వద్దు మనకి అసలు కరెక్ట్ టైం కి కరెక్ట్ టైం కి అయోధ్య ఎలా అయితే మనకి గుడ్ ఓపెనింగ్ అయిందో కరెక్ట్ టైం కి ఒక దేశం కోసం ఒక మంచి ఒక మంచి పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరైజేషన్ కానీ బాగా డిజైన్ చేశారు వండర్ఫుల్ అండి అసలా రేపు పొద్దున్న ఈ సినిమా చాలా మంది అంటే ఇండస్ట్రీ వాళ్ళు చూశాక ప్రశంసల వర్షం కురవకపోతే నన్ను అడగండి ఆ పేరు విజయ్ కుమార్ ఫైట్స్ అయితే మాత్రం ఒక రేంజ్ అసలు అసలు మామూలుగా కాదు అల్లి అర్జును ఇల్లు అర్జును ఎవరు పోటీ రాలేరు అని అనుకున్నారు కదా మీరు వచ్చేసారు బ్రహ్మానే అసలు బయట లేదు అదిరిపోయినాయి మా కోలరెడ్డి గారు కూడా పక్క నుంచి జడ్జి ఉంటుందని అంటున్నారు అసలు మామూలుగా కాదు ఆయన బాలకృష్ణ ఫ్యాస్ అనమాట బాలకృష్ణ వచ్చాడండి బాలకృష్ణ పోటీ వస్తారని అంటారు అది చాలా బాగుందండి సినిమా అయితే మాత్రం అండ్ హీరోయిన్ గారి పర్ఫార్మెన్స్ మెయిన్ ఈ సినిమాకి సంబంధించి కెమెరా వర్క్ అయితే అద్దరిపోయిందండి నిజంగా కెమెరా వర్క్ ఎలా తిప్పేసాడు కెమెరా అయితే అసలు చాలా బ్రహ్మాండమైన విజయన్స్ ఇచ్చారు ఇలా రెండు నెలల రెండే వస్తుంది అంటే మంచి సస్పెన్స్ సార్ సినిమా అండ్ అంటే మనకి క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్ ఇంపార్టెంట్ అనమాట సాయి కుమార్ గారు క్యారెక్టర్ గానీ అండ్ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఎక్కువ రిమో ఫు కొన్ని సినిమా చూస్తే మీకు చాలా బ్రహ్మాండమైన సినిమా ఇచ్చారు థ్యాంక్ యూ అండి అందరికి అందరూ లాస్ట్ అయితే బామ్స్ నిజంగా అల్లు అర్జున్ నిజంగా అల్లు అర్జున్ చేస్తున్నాడు బయట కొత్త హీరో అన్నారు ఇంట్రాక్షన్ హీరో కాదయ్యా నిజంగా ఒక యాభై సినిమాలు చేసిన ఒక హీరో కనిపించాడు నాకైతే ఎందుకంటే చాలా ఏదో లవ్ సినిమాలు గుద్ది పెట్టుకుంటారు కౌన్ చుట్టాలు కాదు దేశభక్తి దేశం కోసం తరగొట్టిన ఒక బాధీని నిజంగా సూపర్ బయ నిజంగా ఆకు వచ్చిన కంట్రోల్ చూసిన పరిస్థితి హీరో ఎంత కష్టపడ్డాడు అనేది నిజంగా తెలుస్తున్నాయి సూపర్ మయ ప్రతి ఒక్క కూడా మిస్ అవుతు రాము విషయం నిజంగా మార్క్ రావట్లేదు అయ్యా చాలా బాగుంది ప్లీజ్ డోంట్ మిస్ రెండు వేల సూపర్ డూపర్ హిట్ అయ్యా సూపర్ డూపర్ హిట్ జై హనుమాన్ జై హనుమాన్ అందరికీ నమస్కారం అండి ఈ రిపబ్లిక్ సందర్భంగా మా సినిమా రాము ఈ టెక్ థియేటర్ లో రిలీజ్ అయింది సో అందరూ తప్పకుండా చూడండి ఇది అందరూ చూడదగ్గ చిత్రం సో మీరందరూ బాగా ఎంజాయ్ చేస్తారు సినిమాని ఇది ఒక అంటే ఈ పర్టికులర్ డే కి కి సంబంధం ఉంది కాబట్టి సో అందరికీ నచ్చుతుంది అందరూ ఫ్యామిలీతో పాటు ఈ మూడు రోజులు సెలవు వచ్చింది కాబట్టి వెళ్ళి చూసి మమ్మల్ని డ్రెస్ చేస్తారు మమ్మల్ని ఆదరిస్తారని అని మా స్ఫూర్తిగా కోరుకుంటున్నాను కొత్త వాడి యాక్ట్ చేసినట్టు చేయలేదండి తప్పకుండా మీ అందరికీ నా యాక్టింగ్ నచ్చుతుందని కోరుకుంటున్నాను సినిమా కూడా చాలా బాగా వచ్చిందండి ये अंदर के रस्तों में टप पकड़ना किया है दूसरों चोरने की। Don't miss it। हम बनेंगे ना फिर हमारे टप लगाएंगे इधर। उधर इसको डालेंगे अंदर फेलर कांट लगाएंगे। वाइकिंग का नाम लेने का काम अच्छे से लेक्स करने का। वाइकिंग के नेता नाच कर लगाएंगे। वाद्वाद जो लाइफ విన్నారు ఇలాగే చూసిన అసలు ఈ సినిమా చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది అనా అంటే వాల్వీలు కాదనా ప్రతి ఒక్క దేశ పౌరుడు చూడాల్సిన సినిమా అనా అంటే కొందరు సినిమాలు లవర్ చూడాల్సి తీస్తున్నారు కొందరు కమర్షియల్ సినిమాని ఏదేదో తీస్తున్నారు అనా ఎంతో చెత్త చెత్త సినిమా తీస్తున్నామనా కానీ ఎలాంటి కొత్త కంటే ఎంకరేజ్ అన్న సినిమా మాత్రం మాపలేదనా సినిమా మొత్తం ఏదో అనుకుంటే వన్ మ్యాన్ చూ హీరో గారి పర్ఫార్మెన్స్ మాత్రం ఫిక్స్ అని చెప్పుకోవచ్చు ఆయన నండి బాలకృష్ణ గారు కాలవడు ముందు దాని తర్వాత మంచి ఇచ్చిందని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్క సీన్ నెక్స్ట్ ఉందా ప్రతి ఒక్క సీన్ లో వస్తాయి సో ప్రతి ఒక్కరి క్యారెక్టరైజేషన్ బాగుంది ప్రతి ఒక్కరు అన్న సినిమా సూపర్ ஆமீ ஆர்மி எல்லா கஷ்டப்படுறது வாழ பிராணம் போய் கூட సైనికులను కానీ కావడాలి మసాపి సూర్య సరిలేరు లేరు నీకేమో తెలుసు సినిమా సినిమా మాత్రం సూపర్ ఉంది మంచి కామెడీ కామెడీ ఉంటుంది యాక్షన్ లాస్ట్ కు ఫార్టీ మినిట్స్ నా బూట్ పోతున్నా క్లైమాక్స్ మాత్రం అసలు ఏమన్నా సినిమా బైక్ లో రివర్స్ ఫ్రీగా సినిమా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకైతే మసాపిస్తుంది ఒకటి સિમાત્ર સૂપર્ અધરામ લ ఈ సినిమాలో రాముడు వచ్చేసినట్టు అసలు భూత్ బాంబ్స్ ఆఫ్ బీజియం చూడ నాకైతే మస్తు వచ్చింది ఇలాంటి సినిమా మాత్రం ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతో అందరినీ తీసుకొని వెళ్ళండి అసలు ఆర్మీ అంటే ఏం చేస్తుంది సైనికులు ఎలా కష్టపడుతున్నారు చాలా చాలా బాగా సినిమా మాత్రం సూపర్ రామ్ మూవీ సూపర్ అంటే సూపర్ ఉంది సపోర్టర్ సైజ్ స్టైల్లో ఫస్ట్ క్లైమాక్స్ సాంగ్ ఒకటి తీసుకొని పాత రూపంలో చెప్తారు ఈ సినిమా సూపర్ ఉంది మాటలు లేవు హీరో యాక్టింగ్ కి తిరిగే లేదు గుజ万సు లేని వర్కసినే లేదు సూపర్ సూపర్ మూవీ సూపర్ ఇలా మూవీ చాలా అంటే చాలా బాగుంది ఆ మూవీ అసలు హీరో సూర్య యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అండి ఇదెలా చెప్పాలంటే అల్లో అర్జున్ గారు ఫైట్ చేసేటప్పుడు సో నిజంగా చెప్పాలంటే సూర్య తమిళ్ సూర్య ఎలా ఉన్నారో ఖచ్చితంగా హీరోలో ఆ క్వాలిటీస్ అనేవి ఉన్నాయన్నమాట అలాంటి చాలా బాగా యాక్ట్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్ లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఫైట్స్ అయితే అసలు బాగా అనమాట వెంటాజిక్ చాలా అంటే చాలా బాగా నచ్చింది ఎక్సలెంట్ మూవీ ప్రతి ఒక్కరు చూడాలి దేశం గురించి చాలా బాగా చూపించారు డిఫెన్స్ గురించి కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు ప్రతి ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు నాకైతే హార్ట్ ఫుల్ చెప్తున్నాను సూపర్ మూవీ సూపర్ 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 చాలా బాగుంది మూవీ అండ్ కొత్త వాళ్ళైనా కూడా చాలా బాగా యాక్ట్ చేశారు నాకైతే అదే ఒక హీరో చాలా మూవీస్ చేసిన తర్వాత అందంగా అండ్ యాక్టింగ్ కావచ్చు ఫైటింగ్ అవ్వచ్చు అంటే న్యాచురల్ గా కనిపిస్తుంది ఇది అట్లా కనిపించింది అంటే కొన్నిసార్లు డైరెక్షన్ బాగా ఇకపోవడం యాక్టింగ్ లాగ్కోవడం ఫైటింగ్ బాగా పెట్టుకోవడం కనిపిస్తే కామెడీ అయితే మస్తు ఉంది ఫస్ట్ ఆఫ్ లో మొత్తం ఫైటింగ్ అది అండ్ ఆర్మీ అయితే చాలా బాగా ఆ కొత్త హీరోలు ఎలాగే రావాలి ఎలా సక్సెస్ అవ్వాలి మస్తు चूसा अंदे पीपड ऐक्शन क्या एक्चुअली హీరో గారి పేరు సూర్య అంటే మన ప్రొచ్చుల సూర్య వాళ్ళ కంటే బాగా యాక్షన్ చేశారు సెవెన్ సింగ్స్ మూవీలో మన సూర్య గారి ఫైన్ సింగ్ ఎలా తీసారు ఇంక హీరో అసలు డెబ్బి మూవీకి ఎంత బాగా చేశారు అంటే చాలా బాగా చేశారు అసలు హీరో గారు యాక్టింగ్ ఇప్పటికొక జమ్ అనుకోవచ్చు ప్రతి ఒక్క స్థాయిలో కానీ యాక్షన్ తీసుకు వంట ఫుల్ గా ఉన్నాయి లాస్ట్ లో ఒక సాంగ్ ఉన్నాను పై ఇండియా గురించి అసలు కూకేజ్ ఇట్లా లైక్ నేనే వెళ్ళి వాళ్ళకి చంపా ఫీలింగ్ వచ్చి చాలా చాలా బాగుంది కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్ అనమాట ఎవరైనా వచ్చి చూడొచ్చు చాలా పవర్ఫుల్ గా ఉంది ప్రౌడ్ టు అండ్ ముఖ్యంగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు హనుమాన్ సినిమా తర్వాత మన రామ్ అయితే వచ్చేసాడు సినిమా మాత్రం చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు సినిమా చూడదగ్గ సినిమా ఈ సినిమా చెప్పుకోవచ్చు మనం చాలా రోజులు అయిపోయింది ఇలాంటి సినిమా చూసి ఒకప్పుడు గట్టిగా అంటే దేశభక్తి అంటే అందరికి నర నరాల్లో ఉంటుంది ఈ రిపబ్లిక్ డే రోజున అంటే గణతంత్ర దినోత్సవం రోజున మన సినిమా రావడం అందరికి చాలా సంతోషం సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది ఇందులో ముఖ్యంగా మెయిన్ హీరో నటన అసలు అదిపోయింది ఆ తర్వాత డైరెక్టర్ గారు డైరెక్షన్ అంటే కర్త కర్మ క్రియా అంటారు కదా అలాగా కర్త అనేటు డైరెక్టర్ అయ్యారు అండ్ క్రియా అండ్ గీత అన్ని హీరో గారే చూస్తున్నారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ప్రతి షాట్ అదిరిపోయింది లాస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే చూసు అండ్ ఇందులో నటించిన ప్రతి ఒక్క నటి నటులు చాలా అభివృద్ధంగా చేశారు సాయి కుమార్ గారు అయితే బలిఖ సుధాకర్ గారు అయితే ముందు చాలా మంది పెద్ద పెద్ద నటుకున్నారు ముఖ్యంగా బాలచంద్ర గారు హీరోయిన్ గారు ఇలా చాలా మంది చేశారు సో ఈ సినిమా అయితే ఈ మన గణతంత్ర దినోత్సవం సూపర్ బాక్ బాస్టర్ ఇట్ అని చెప్పుకోవచ్చు మీరందరూ హ్యాపీగా ఈ మూడు లాంటి పిల్ల పాపలతో వెళ్ళి చూడదగిన సినిమా అంటారు కదా అదే ఫ్యామిలీ చూడాలి దేశమంత సినిమాలు రావట్లేదు అని వచ్చాయి చూడండి సినిమా మాత్రం అదిరిపోయింది కంగ్రాచులేషన్ హీరో గారు మీరు చెప్పండి అందరు కంగ్రాచులేషన్ చెప్పండి సినిమా డైరెక్టర్ నిజాం వెంకయ్య ఇప్పుడే ప్రీమియం కి సంబంధించిన జనరల్ పబ్లిక్ ఫ్యామిలీ ఆడియన్స్ రెగ్యులర్ సినిమా గర్ల్స్ కి రివ్యూర్స్ కి చూపించిన షో అవుట్ స్టాండింగ్ రెస్పాన్స్ ఉంది ఫస్ట్ హాఫ్ ఎంటర్టైన్ అయ్యారు సెకండ్ హాఫ్ కి రోజు బాక్స్ అంటున్నారు చాలా మంచి రెస్పాన్స్ ఉంది హీరో పర్ఫార్మెన్సెస్ క్యారెక్టరైజేషన్స్ డైలాగ్స్ పర్టికులర్గా కెమెరామెన్ బ్యాక్గ్రౌన్స్ వాళ్ళు అన్నిటిని మెచ్చుకుంటున్నారు మీ జనరల్ ఆడియన్స్ కూడా అప్రోచ్ అవుతుంది అందరు ఫ్యామిలీస్ వచ్చి చూడండి ఈ రిపబ్లిక్ డే ట్వంటీ సిక్స్త్ రిలీజ్ అవుతుంది ఈ నేరెస్ థియేటర్స్ లో డెఫినెట్ గా ఫ్యాంక్ ఎంజాయ్ చేయండి జై హింద్ జై భారత్ థ్యాంక్ యూ